హలో అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎడతెరపలేని వర్షాలు ఇప్పటికే రైతులందరూ కూడా చాలా వరకు అయితే అన్న చాలా మంది అయితే చెప్పలేని పరిస్థితిలో ఉన్నారన్నమాట. రైతు సోదరులు చాలా వరకు అయితే ఇప్పటికే పంట నష్టం పోయిందని కానివ్వచ్చు, ఇప్పటికే ఇప్పటికే పొట్ట తిప్పలు ఉన్న వారందరికీ కూడా పొట్ట కొట్టిందన్నమాట. వానదేవుడు పొట్ట కొట్టడం అనేది జరిగింది. ఇప్పటికే పొలాలు అనేవి కూడా మనం చూసుకున్నట్టయితే మొత్తం కింద పడ్డాయి అన్నమాట. మొత్తం చూసుకున్నట్టయితే గాలికి వానదేవుడు అనేది కూడా కొంచెం అంటే కొంచెం కూడా దయ అనేది కూడా చూపించలేదు అనమాట. నిజానికి రైతే రాజు రైతే రాజు అని అయితే అంటారు. ఈ రైతే రాజు అని పక్కన పెడితే వానదేవుడు అయితే సర్వం ముంచిండు అన్నమాట. చాలా వరకు అయితే చాలా వరకు రైతు సోదరులు అయితే కన్నీరు అయితే పెట్టడం అయితే జరిగిందన్నమాట. రాష్ట్రంలో రైతు సోదరుల ఆవేదన వచ్చేసి కూడా చాలా వరకు అయితే ప్రభుత్వం అనేది కూడా ఈ ఏదైతే ఉందో ఈ యొక్క పెండింగ్ ఫండ్స్లకు సంబంధించి కానివ్వచ్చు, ఇప్పటి వరకు రైతు భరోసాకు సంబంధించి అయితే అసలు మొత్తం చూసుకున్నట్టయితే కొంచెం అంటే కొంచెం కూడా స్పందించడం లేదనమాట. ప్రభుత్వానికి అసలు అవసరం లేదనమాట. రైతులు అనేటోళ్ళే ప్రభుత్వానికి అవసరం లేదు. రైతు అయితే మూడు మూడు పూటలు తినడానికి అయితే పండిస్తాడు చూసిర్రా. వాటి గురించి అయితే ఈ ఏవైతే ఏది కూడా తక్కువ చేయరన్నమాట. కానీ రైతుల కోసం పట్టించుకొని మనకి ఏదైతే ఉందో కార్పొరేట్ ఇవి మొత్తం సంస్థలు ఏవైతే ఉన్నాయో ఈ మొత్తం చూసుకున్నట్టయితే మనకు కొంచెం అంటే కొంచెం కూడా దయ అనేది చూపెట్టారు అనమాట. ఎందుకంటే ఇప్పటికే ఎవరైతే ఇప్పటికే మునిగారో అంటే ఈ యొక్క పొలం సంబంధించి కూడా వీళ్ళందరికీ కూడా చాలా వరకు అయితే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు కదా. పొలం అనేది కూడా కింద పడింది కదా. వానదేవుడు అనేది కూడా కొంచెం అంటే కొంచెం కూడా ఇప్పుడు మొత్తం పంటకు కోతకైతే రావడం జరిగింది అన్నమాట. చాలా మందికి అయితే కోతకు కూడా వచ్చినాయి. పొలాలు కోసే టైం అన్నమాట. ఇప్పుడే పొలాలు కోసి ఇక ఇప్పుడే బొక్కెడు బువ్వ దొరికే టైం అన్నమాట. రైతు వాళ్ళందరికీ కూడా ఇప్పుడే బొక్కెడు బువ్వ దొరికే టైం అన్నమాట. కానీ వానదేవుడు అయితే సర్వం ఉంచిండు అన్నమాట. రైతు వాళ్ళందరినీ కూడా చాలా వరకు అయితే అందరికీ కూడా తెలుసు, నిన్న ఎడతెరపలేని వర్షాలకు చాలా చోట్ల పొలాలు అనేవి కూడా కింద పడ్డాయి అన్నమాట. వర్షంలో మొత్తం చూసుకున్నట్టయితే వర్షంలో నాని నా ఇప్పటి వరకు అయితే చూసుకున్నట్టు మొత్తం వడ్ల గింజలు అయితే దేనికి కూడా అక్కడికి రావన్నమాట. మరి ప్రభుత్వం అనేది కూడా మనకి పెట్టుబడి ఇది ఏదైతే ఉందో మరి దీనికి సంబంధించి కూడా ఆర్థిక సాయం అందజేస్తారా లేదా అనేది కూడా మనకి ఎవ్వరు కూడా దీనికి సంబంధించి అయితే స్పందించారన్నమాట. కానీ రైతు పెట్టే మూడు తిండిల పువ్వు ఏదైతే ఉందో, మూడు పూటల పువ్వు ఏదైతే ఉందో అదైతే తింటారన్నమాట. మీకు అందరికీ అయితే అర్థమైంది అనుకుంటున్నాను. ప్రభుత్వం సైడ్ నుంచి కూడా కొంచెం అంటే కొంచెం కూడా ఆర్థిక సాయం అనేది సంబంధించి అయితే మనకు ఎక్కడ కూడా మాట్లాడలేదన్నమాట. అలాగే raithubharosa నిధులకు సంబంధించి కూడా చూసుకున్నట్టయితే ఇప్పటికే కేబినెట్ అయితే ఉందన్నమాట. ఈ యొక్క కేబినెట్లో raithubharosa డబ్బులకు సంబంధించి కూడా మాట్లాడతారని అయితే రైతు వాళ్ళు చాలా వరకు అయితే ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు వచ్చే కేబినెట్లో మాట్లాడనున్నట్లయితే తెలుస్తుంది. అలాగే పంట నష్టం పోయిన వారికి సంబంధించి కూడా, పంట నష్టపోయిన రైతులందరికీ సంబంధించి కూడా మాట్లాడనున్నట్లయితే మనకి ఒక సమాచారం అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు వచ్చే కేబినెట్లో మాట్లాడనున్నట్లయితే తెలుస్తుంది. మరి ఏం మాట్లాడతారో ఓదార్స్తే సరిపోదన్నమాట. రైతులకి చూసుకున్నట్టయితే ఒక చూసుకున్నట్టయితే ఒక ధీమా ఇవ్వాలన్నమాట. ఆ ధీమా అనేది అయితే ప్రభుత్వానికి అయితే చూసుకున్నట్టయితే ఈ ప్రభుత్వానికి అయితే అంత లెక్క లేదన్నమాట, అంత సీన్ లేదన్నమాట.
మీకు అందరికీ అయితే అర్థమైంది అనుకుంటున్నాను. కొంచెం రైతులు అనేది కూడా పట్టించుకోవాలి ప్రభుత్వం అనేది కూడా. ఇప్పటివరకు చూసుకున్నట్టయితే raithubharosa అని కాదు, వానదేవుడు అనేది కూడా చూసుకున్నట్టయితే నీట ముట్టేంట ముంచిండన్నమాట, నట్టేట ముంచిండన్నమాట ఇప్పటివరకు చూసుకున్నట్టయితే. సో ఇలా ఉందన్నమాట రైతుల బతుకు అనేది. రైతే రాదు, రైతే అది ఇది అంటారు, కానీ నిజానికి చెప్పాలంటే Rythu కష్టపడినంత ఎవరు కూడా కష్టపడరు అన్నమాట. అంటే ఇక్కడ రైతులు గొప్ప చేస్తలేరు అన్నమాట. Rythu పడే ఈ యొక్క చూసుకున్నట్టయితే నేను ఇప్పుడు పెట్టుబడి ఏదైతే ఉందో మొత్తం పెట్టుబడి పెట్టుకొని పొలానికి మందేసి ఇది వేసి అదేసి అప్పులు చేసి ఇది చేసి ఇది చేసి చేతికి వచ్చే టైంలో అన్నమాట, పంట చేతికి వచ్చే టైంలో ఇగో గిట్ల మునిగిర్రు అన్నమాట. చాలామంది అయితే పొలాలు కోతకు వచ్చే టైంలో మొత్తం పొలాల దొయ్యలలో చూసుకున్నట్టయితే మొత్తం నీళ్ళు వచ్చినాయి అన్నమాట. ఇప్పుడు నాటే ఎట్లా నాటే ఈ నాటేసే టైంలో నీళ్ళు ఎట్లా ఉంటాయో గట్ల ఉన్నాయన్నమాట. పొలాలు అనేవి మొత్తం కింద పడ్డాయి అన్నమాట. అందరి ఇదే పరిస్థితి అన్నమాట. చాలామంది అయితే ఎదుర్కొంటున్నారు ఈ యొక్క సమస్యకు సంబంధించి కూడా ఆర్థిక సాయం అనేది కూడా, మరి పెట్టుబడి సాయం సంబంధించి కూడా ఇక వాళ్ళు ఇస్తారు వీళ్ళు ఇస్తారు అని ఎదురు చూడకుండా మనం వచ్చేసి మనం కష్టపడిన ఏదైతే పంట పొలం ఉందో దానికి సంబంధించి అయితే ఎవరి దగ్గర నుంచి కూడా నానా రూపాయి కూడా ఆశించకుండా కష్టం కష్ట గొడ్డు కష్టం చేసుకొని అయితే మనం ఇప్పుడున్న కాలంలో చూసుకున్నట్టయితే ఇట్లా బతుకున్న టైంలో కూడా చూసుకున్నట్టయితే వానదేవుడు అనేది కూడా ఇట్లా చేసిండు అన్నమాట. అందరూ కూడా చాలా వరకు అయితే రైతన్నలు అయితే ఏడుస్తున్నారన్నమాట. రైతుకి ఈ యొక్క అన్యాయం అనేది జరుగుతుందన్నమాట. ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే చాలా వరకు అయితే అన్యాయం జరుగుతుంది. ఎక్కడ అన్యాయం జరుగుతుందంటే ఏదైతే క్వింటాకు ధర ఇస్తున్నారో దానికి సంబంధించి కూడా కొంచెం అంటే కొంచెం కూడా పెంపియ్యరు అన్నమాట. అదే ప్రభుత్వ ఉద్యోగులకు కానివ్వచ్చు, వీరికైతే జీతాలకు సంబంధించి ఇట్లా ఉంటాయి అన్నమాట. అలాగే బోనస్లకు సంబంధించి ఇట్లా ఉంటాయి అన్నమాట. కానీ Rythu వచ్చేసి కూడా చూసుకున్నట్టయితే మూడు పూటల తిండి పెట్టే వారిని అయితే ఎవరు కూడా పట్టించుకోరు అన్నమాట. సో ఇదన్నమాట. దీనికి సంబంధించి కూడా ఎక్కువ మాట్లాడుకోలేమన్నమాట, ఎందుకంటే కొన్ని ఇష్యూస్ అనేవి మనకు కూడా ఉంటాయి. సో ఓకే, అర్థం చేసుకోండి. ఇంతవరకు కూడా మాట్లాడింది ఏంటంటే కడుపు మండిందన్నమాట. సో ఓకే, మళ్ళీ కలుసుకుందాం.